So hi friends, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం, నేను మీ రామ్. రాజస్థాన్లో మరో దేశద్రోహి దొరికాడు. రాజస్థాన్ జైసల్మేర్ జిల్లాలోని ఒక ఉపాధి కార్యాలయంలో క్లర్క్గా పనిచేస్తున్న షకూర్ ఖాన్ పాకిస్తాన్కు ఏజెంట్గా పనిచేస్తున్నాడనే అనుమానంతో పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. దేశ రహస్యాలను శత్రు దేశానికి చేరవేస్తున్నాడని, పాకిస్తాన్తో స్నేహ సంబంధాలు సాగిస్తున్నాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆయన గతంలో కాంగ్రెస్ నేత, మాజీ మంత్రి సాలేహ్ మహమ్మద్కు పర్సనల్ అసిస్టెంట్గా కూడా పనిచేశారు. అయితే షకూర్ ఐఎస్ఐ ఏజెంట్గా పనిచేస్తున్నాడని ఇంటెలిజెన్స్ శాఖకు సమాచారం అందడంతో నిఘాలో ఉంచి బుధవారం రాత్రి అతన్ని అరెస్టు చేశారు. అతని మొబైల్ ఫోన్లో పాకిస్తాన్కు చెందిన చాలామంది ఫోన్ నంబర్లు ఉన్నట్లుగా గుర్తించారు. వాటి గురించి సరైన వివరణ ఇవ్వట్లేదు షకూర్. అలాగే గతంలో ఆరేడు సార్లు పాకిస్తాన్కి వెళ్ళి వచ్చినట్లుగా కూడా ఒప్పుకున్నాడు షకూర్. పాక్ ఎంబసీ అధికారులతో అనుమానాస్పద సంబంధాలు పెట్టుకున్నట్లుగా కూడా సమాచారం ఉంది. పోలీసులకు పట్టుబడడానికి ముందు ఇతను కొన్ని ఫైల్స్ను డిలీట్ చేశారు. దానివల్ల అతనికి పాకిస్తాన్లో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయనే అనుమానం ఇంకా బలపడింది. పాక్ మీద సర్జికల్ స్ట్రైక్స్ను తప్పుపట్టింది, ఆర్మీని విమర్శించింది, ఇప్పుడు ఐఎస్ఐ సంబంధిత వ్యక్తులను ఉద్యోగంలో పెట్టింది కూడా కాంగ్రెసే. ఇతను గతంలో rahul gandhi తో కలిసి ఫోటోలు దిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది ఉద్దేశపూర్వకంగా కావాలని చేస్తున్న దేశద్రోహమని, ఇది చిన్న విషయం కాదని, లోతుగా దీని మీద ఎంక్వైరీ చేసి దీని వెనక ఎవరున్నారు, వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అరెస్టు చేసిన అనంతరం జైసల్మేర్లో సంయుక్త విచారణ జరిపి మరింత విచారణ కోసం జైపూర్కు తరలించారు. అయితే కాంగ్రెస్ నేతలు ఇటువంటి వారిని ఉద్యోగాల్లో పెట్టి ఎంకరేజ్ చేస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.